అమ్మవారు స్వయంభుగా వెలిశారు. మానసాదేవి అమ్మవారి స్వయంభు ఆలయాలు ప్రపంచంలో రెండే ఉన్నాయి. హరిద్వార్లోని శక్తిపీఠం ఉంది. రెండవది మన తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా కాసింపేటలో ఉంది. మానసాదేవి అమ్మవారు కశ్యప మహాముని తన మనోసంకల్పం చేత సృష్టించిన దేవత. శివుని మానస పుత్రిక మానసాదేవి. మానసాదేవి అమ్మవారిని దర్శించుకుంటే కాలసర్ప దోషాలు తొలగి, గ్రహపీడిత బాధలు తొలగి భక్తుల జీవితాలు ఆనందమయమవుతాయని నమ్మకం. బీహార్, బెంగాల్, జార్ఖండ్, దక్షిణ అస్సాం, ఉత్తరాఖండ్ మరియు ఈశాన్య భారతదేశంలోని ఇతర ప్రాంతాలలో అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు. ఈ మహిమాన్విత ఆలయం చరిత్ర, ఇక్కడ జరిగే నిత్య పూజలు, అన్నదానం, ఈ ఆలయానికి ఎలా వెళ్లాలో అన్ని విషయాలు డీటెయిల్డ్ గా చెప్తాను. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోను లైక్ చేసి భక్తి టీవీ యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ ఆలయం పంట పొలాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ మానసాదేవి అమ్మవారి ఆలయంతో పాటు శ్రీ సీతారామాంజనేయ స్వామివారి ఆలయం, అలాగే 108 నాగప్రతిమ